విదేశీ భామ ami jackson ఏ టైంలో ఇండియాలో అడుగుపెట్టిందో కానీ వరుస సినిమాలతో చాలా బిజీ హీరోయిన్ అయిపోయింది. తమిళ చిత్రం మదరాసా పట్టినం ద్వారా హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన ఈ ముద్దుగుమ్మ ఆ తర్వాత ఏక్ దివానాతాలో నటించింది. ram charan ఎవడు సినిమాతో తెలుగు తెరకు కూడా పరిచయమైంది. ఆ తర్వాత ఐలో అదిరిపోయే నటనతో అందరినీ ఆకట్టుకుంది. తర్వాత తమిళ superstar rajinikanth సరసన రోబో సినిమాలో ఛాన్స్ కొట్టేసి పెద్ద సంచలనం రేపింది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ జరుగుతోంది. తాజాగా బెడ్ పై నగ్నంగా అందాలను ఆరబోస్తూ సంచలనం సృష్టిస్తుంది ami jackson. గతంలో మాగ్జిమ్ పత్రిక కోసం ami jackson బెడ్ మీద ఇచ్చిన పోజు కుర్రకారుని ఆకట్టుకుంటోంది. ఆ పత్రిక ముఖ చిత్రంపై నలుపు రంగు డ్రెస్ వేసుకుని తొడలు కనిపించేట్లు మోకాళ్ల మీద బెడ్ మీద కూర్చొని అమీ ఇచ్చిన పోజు కుర్రకారుని కవ్వించే విధంగా ఉంది. ఆ ఫోటో చూసిన వాళ్ళందరూ మాగ్జిమ్ పత్రిక కోసం అమీ మాక్సిమం రెచ్చిపోయిందని చెప్పుకుంటున్నారు. ఇప్పుడు మరోసారి సంచలనం సృష్టించడానికి రెడీ అయింది. అయితే రోబో సీక్వెల్ చిత్రం రిలీజ్ కావాలంటే ఇంకా సమయం ఉంది కాబట్టి ఈలోపు కుర్రకారుని వేడెక్కించే పనిలో ఉంది ami jackson. అందుకే బెడ్ పై బట్టలు విప్పేసి ఫోటోలకు పోజులిచ్చింది. ఇప్పుడు ఆ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తున్నాయి.
మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, Subscribe చేయడం మర్చిపోకండి.